నమస్కారం. మనం ఇవాళ చేసుకోబోతున్న మరొక వీడియో పేరు కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళ గురించి మనం తెలుసుకోబోయే ముందు మిథున రాశిలో గురుగ్రహ ప్రవేశం ఏం తెలుసుకుందాం అనుకుంటున్నాం మనం ఇవాళ? మిథున రాశిలో గురుడు మే పదిహేను నుంచి ఓ సంవత్సరం కాలం పాటు ప్రయాణం చేసే సందర్భంలో మిగిలిన ప్లాంటరీ పొజిషన్లో ఏవి ఎలా ఉన్నాయి, వీటి మీద గురుడు వచ్చిన ప్రదేశం, గురుడు చూస్తున్న అంటే ఆస్పెక్ట్స్ ఆఫ్ జూపిటర్ అవి ఎలా ఉంటాయి, గురుడు ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ప్లానెట్ అంటే ఫర్రా కాదా, ఒకవేళ అయితే ఆయన వచ్చిన ప్రదేశం ఎలాంటిది, అక్కడి నుంచి ఆయన ఏం చూస్తాడు అన్నవన్నీ క్రోడీకరించుకొని మనం కొన్ని ఫలితాలు అనేవి ఇక్కడ మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అయితే ముఖ్యంగా ఎప్పుడు కూడా ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళ యొక్క ఫలితాల్లో ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఎవరికైనా ఇది ముందుగా ఇక్కడ ఈ యొక్క ప్లానెట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఈ యొక్క ప్రధాన గ్రహాలన్నీ కూడా గోచార రీత్యా మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి జన్మించినప్పుడు వేసిన జన్మకుండలిలో ఆ ప్లానెట్స్ ఉండే ప్రదేశం కాన్స్టెంట్గా ఉంటుంది, అంటే అది మారదు. అంటే ఒక వ్యక్తి కనుక పుట్టిన సందర్భంలో ఫర్ ఎగ్జాంపుల్ ఏ మేష లగ్నంలోనో పుట్టాడు, గురుడు అతనికి లగ్నంలో ఉన్నాడు అనుకుందాం, అది అది కాన్స్టెంటే. కానీ ఈ గోచార రీత్యా ఈ గురుడు మార్పులు మాత్రం ఇయర్లీ గురుడు మారుతూ ఉంటాడు. అలాగే ఆ శని భగవానుడు కూడా ఎవ్రీ ఇయర్ కూడా మనకు మారకపోయినా ప్రతి రెండున్నర సంవత్సరాలకి కూడా శని భగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి ప్రవేశం చేయడం అనేది జరుగుతుంది. ఇక రాహుకేతువులు కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్, ఇలా ఒక్కొక్క ప్లానెట్కి దానికి ఉండే మూమెంట్స్ అనేవి దాని ప్రకారం మారుతూ ఉంటుంది. ఇలా మారుతూ పెడుతున్నప్పుడు ఇక్కడ జన్మజాతకంలో ఉండే దాంతో కలిపి కంపేర్ చేసుకుంటూ మనం ఫలితాలు చూసుకోవాలి. కొన్నిసార్లు నడిచే దశలు, అంతర్దశలు లేకపోతే మిగిలిన బలబలాలన్నీ బాగున్నప్పుడు ఒకవేళ మనకి గోచార రీత్యా ఫలితాల్లో ఏ గురుడో శనో బాలేదు, అవి ఇచ్చే ఫలితాలు అంత ఫేవరబుల్గా లేవనుకుంటే మనం కంగారు పడక్కర్లా. ఎందుకంటే మెయిన్ ప్రధానమైన దశ అనేది జన్మకుండల్లో బాగానే ఉన్నప్పుడు గోచార రీత్యా ఫలితాలని పూర్తిగా మనం తీసుకుని టెన్షన్ పడక్కర్లా. కానీ దానికి సంబంధించిన పరిహారాలు మనం ఏదైనా మనకు అనుకూలమైనది చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది ఒకటి. రెండోది అవి ప్రధానంగా మాత్రం ఉంటాయి కాబట్టి అది కూడా బాగుండి ఇది రెండు బాగున్నప్పుడు ఇంకా బాగుంటుంది. లేకపోతే అది బాగుండి ఇది సోసోగా ఉన్నప్పుడు కూడా అంత వర్రీ అవ్వక్కర్లేదు అన్నది. అందుకే వ్యక్తికి వ్యక్తికి కూడా గోచారరీత్యా ఫలితాలు చెప్పినప్పుడు ఒకళ్ళకి వర్తించింది ఒకళ్ళకి అంతగా వర్తించకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి నడుస్తున్న దశలో అనుకూలతలు ఎలా ఉన్నాయి, వీళ్ళకి నడుస్తున్న దశలో అననుకూలతలు ఎలా ఉన్నాయి, రెండింటిని క్లబ్ చేస్తే ఎలా ఉంటుంది అన్నది కూడా చూసుకుంటూ వెళ్ళడం ఒకటి. రెండోది గోచారరీత్యా అవి మారుతున్నప్పుడు అవి చూసే ఆస్పెక్ట్స్ అంటే ఏ ఏ ప్లేసులను చూస్తున్నాయి, ఆ ప్రదేశంలో ఆగ్రహం కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా, వాటి యొక్క రిజల్ట్స్ అన్నీ కలుపుకొని చెప్పాలి. కనుక ఇప్పుడు మనం అదే విధానంలో ఆలోచిస్తూ వస్తున్నాం కనుక మామూలుగా కర్కాటక రాశి కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలు ఏంటి ఫస్ట్ ప్రధానంగా మనం తెలుసుకోవాలి. కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకుంటే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తంగా ఈ తొమ్మిది కలిపి మనకి ఈ యొక్క కర్కాటక రాశిలోకి వస్తాయి. జనరల్గానే తీసుకుంటే కర్కాటక రాశి వాళ్ళు హైలీ ఎమోషనల్. వాళ్ళు ప్రతి దానికి కూడా ఈజీగా కనెక్ట్ అయిపోతారు. ప్రతి దానికి కూడా తొందరగా ఉద్వేగాలనే వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి చిన్నదానికి కూడా వాళ్ళు హార్ట్కి తీసేసుకుంటారు, అంటే మనసుకి తీసుకొని ఎక్కువ బాధపడతారు అనమాట. ప్రతి దాంతోనూ ఆ రకమైన అది ఏదైనా సరే వాళ్ళకి ఎఫెక్షన్స్ అయినా లేకపోతే ఏదైనా సరే ఉద్వేగాలైనా చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక వాళ్ళకి జనరల్గా వాళ్ళకి ఈ యొక్క గురుడిని తీసుకున్నప్పుడు గురుడు వీళ్ళకి సిక్స్త్ అండ్ నైన్త్ లార్డ్గా చెప్తారు. అంటే జనరల్గానే సిక్స్త్ అనే ప్రదేశాన్ని గురించి మనం చెప్పేప్పుడు శత్రురోగ రుణాలకు సంబంధించి, అలాగే నైన్త్ లార్డ్గా చెప్పినప్పుడు వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషను లేకపోతే లక్, దూర ప్రదేశాలు, ఒక మంచి గురువు, ఇలా ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కటి చెప్పినప్పుడు ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి గురుడు చాలా వరకు ఫేవరబుల్గా ఉండే ప్లానెటే కాబట్టి మొన్నటిదాకా ఆయన లాభంలో ఉన్నాడు. ఆయన లాభంలో ఉన్నప్పుడు అదే సమయంలో ఆ పూర్తిగా దాన్ని యూటిలైజ్ చేసుకునే పరిస్థితి కాకుండా సరిగ్గా ఆ టైంలో అష్టమ శని అనేది వాళ్ళకి మొన్నటిదాకా నడిచింది. అష్టమ శని అనేది లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్గా నడిచి వాళ్ళకి ఆ సమయంలో ఇప్పుడు ఇంచుమించు మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని భగవానుడు మీన రాశిలోకి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ గురుడి యొక్క ఇంట్లో ఆయన ఉన్నాడు. ఫస్ట్ మనం గమనించుకోవాల్సింది, జనరల్గా కర్కాటక రాశి వాళ్ళకి గురుడు ఫేవరబుల్ అయినా ఇక్కడ ఈ శని భగవానుడు వాళ్ళకి ఈ యొక్క మీన రాశిలో ఉండడం అనేది జరిగింది. అలాగే మొన్నటిదాకా మీనరాశిలో ఉన్న ఈ యొక్క రాహుగ్రహం అది వెనక్కి వచ్చి ఎక్కడికి వచ్చింది, మనకి కుంభరాశిలోకి రావడం జరిగింది. ఇటు పక్కన ఈ యొక్క కేతు వచ్చేసి సింహంలోకి వచ్చింది. అంటే ఓవరాల్గా చూసినప్పుడు ఏమవుతుందంటే కర్కాటక రాశి వాళ్ళకి నైన్త్ హౌస్లో మనకి ఈ యొక్క శని భగవానుడు ఉండడం, ఎనిమిదో ఇల్లు అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయంలో కేతువు, ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నప్పుడు అది మనకి వ్యయంలో ఉండడం జరిగింది. అంటే ఎక్స్పెన్సెస్, ఎక్స్పెన్సివ్ పరిస్థితులు లాంటివి ఉండే ప్రదేశం అనగానే మనం దాన్ని నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రతి దాంట్లో ఉండే ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయని మనం ముందరే అనుకున్నాం. అందరికీ మంచే ఉండాలని లేదు, అందరికీ చెడే జరుగుతుందని కాదు. ఏ విషయంలోనైనా ఏ వ్యక్తికైనా ఒక విషయంలో ఆ వచ్చిన ప్రదేశం బట్టి వాళ్ళకి ఇచ్చే ఏంటి, జనరల్గా వ్యయంలోకి వచ్చినప్పుడు అంటే ట్వెల్త్ హౌస్లోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తికి ఏ రకంగా, పైగా ఇదే రకమైన గ్రహం, ఇది వచ్చింది మనకు వచ్చింది గురుగ్రహం. గురుడు అంటే ఏంటి, శుభగ్రహం. ఇంకా ఏంటి, కర్కాటక రాశికి పడేది. కాబట్టి ఆ గ్రహం ఎప్పుడైతే అక్కడికి వచ్చిందో ఎలాంటి ఖర్చులు, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, ప్రయాణాలు, ఫారెన్ టూర్స్, అలాగే ఎక్స్పాన్షన్, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావో ఆ విషయాన్ని అది ఎక్స్పాండ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం అన్న విషయాలతో పాటుగా వ్యక్తికి విజ్డమ్, నాలెడ్జ్, చారిటీ చారిటీస్, డొనేషన్స్, పుణ్య కార్యక్రమాలు చేయడం, అంటే మంచి మంచి కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు చేయడానికి శుభమూలకమైన ఖర్చులు చేస్తాడు ఆయన అన్న విషయాన్ని ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆధ్యాత్మిక సంబంధమైన ప్రయాణాలతో, అనుకూలమైన ఆధ్యాత్మిక ఆలోచనలతో, అలాగే ఎవరికైనా వ్యక్తులకి సహకరించడానికి ఒక పెద్దగా వాళ్ళకి అయ్యో వాళ్ళకి ఏదైనా సహకరిస్తే బాగుండే, వాళ్ళకి ఆరోగ్యపరమైన విషయాలు అంటే ఏదో రూపంలో విద్యార్థులకు విద్యాపరమైన విషయాల్లో కానీ, లేకపోతే ఎవరికైనా లేని వాళ్ళకి ఏదైనా ఇచ్చి వాళ్ళకి అవసరమైతే నిలబడదాం, ఇలాంటి వాటికి సంబంధించి మామూలుగా తీసుకున్నట్లయితే అక్కడ మనకి పుణ్య స్నానాలు, అలాగే దాంతోపాటుగా ఇంకా గురుడు ఉండే ప్రదేశాలు బట్టి తీసుకున్నట్లయితే అది కొంత మనకి ఈ యొక్క ఖర్చులతో పాటుగా, ఈ యొక్క ట్రావెలింగ్స్తో పాటుగా దూర ప్రదేశాలు, ఫారెన్ టూర్ ఇవన్నిటినీ కూడా మనం చెప్పచ్చు. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి అది వ్యయ స్థానంలోకి రావడం అనేది, కానీ ఈ వ్యయ స్థానంలోకి వచ్చి అది చూసే ప్రదేశాలను కూడా మనం తీసుకోవాలి. అంటే ఆస్పెక్ట్ ఆఫ్ జూపిటర్ ఎక్కడ ఏ హౌసు ఆయన చూస్తున్న ప్రదేశాలు ఫోర్త్, సిక్స్త్, ఎయిత్ ఈ నా మూడు ప్రదేశాలని చూస్తున్నాడు ఆయన. అంటే ట్వెల్త్ నుంచి వచ్చి ఆయన చూస్తున్న ప్రదేశాల ప్రకారం తీసుకున్నా కూడా ఒకటి శుభమూలకమైన ఖర్చులు అని మనం అనుకున్నప్పుడు అది వీలైనంత వరకు ఏదన్నా గృహానికి సంబంధించి, వాహనానికి సంబంధించి, లేకపోతే వాటిని సంబంధించిన వాటిల్లో అంటే ఇప్పటిదాకా ఎక్కడన్నా ఆగుతూ వచ్చినా, లేకపోతే అదే కన్స్ట్రక్షన్ వర్క్లో సగం వరకు ఉన్నా ఇంకొంచెం అమౌంట్ వేసి దాన్ని కంప్లీట్ చేసుకొని మనం బయటికి రావాలనుకున్నా అలాంటి వాటికి సంబంధించి, నూతన విద్యలకు సంబంధించి విద్యలు నేర్చుకోవడం విషయంలోనూ, విద్యాపరమైన ఆలోచనల్లోనూ, విద్యకు సంబంధించిన పుస్తకాలు మొదలైన వాటికి నాలెడ్జ్ని పెంచుకునే విషయాలకు సంబంధించి వాటికి కూడా మనం ఆలోచన చేయొచ్చు. ఎందుకంటే గురుడు కనుక ఆలోచన విధానంలో ఎక్కువ ఆ రకమైన నాలెడ్జ్ పెంచుకునే విధానంలో కూడా ఖర్చులు ఉండడం అనేది విద్యకు సంబంధించిన వాటిల్లో కూడా ఉంటుందని కూడా మనం భావించవచ్చు. అలాగే ఇంకా ఆయన చూసే ప్రదేశాలు తీసుకుంటే ఏ రకంగా చెప్పాలి, ఆయన చూసే ప్రదేశం మళ్ళీ తన యొక్క స్వక్షేత్రాన్నే చూసుకున్నా అక్కడ ఆ చూసిన ప్రదేశం ప్రకారం ఆయనకి ఏంటంటే ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే రుణమూలకంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, అంటే ఆరోగ్యపరంగా అంటే అది వీలైనంత వరకు ఏదన్నా హెల్త్ పరంగా మీకు మీరు కేర్ తీసుకునే విషయాల్లో కానీ, అంటే ఇతరులు ఎవరైనా ఇబ్బంది పెట్టేటప్పుడు మీ యొక్క నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం కానీ, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ అనమాట, చాలా అతిగా అంటే మీ ఊహకు అందనంత స్థాయిలో ఉండడం వల్ల కొంత చికాకులు కలగడం అనేది అలా కూడా ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఏదన్నా న్యాయపరమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం, ఇతరులతో ఏ రకమైన వైరుధ్యాలు రాకుండా మాట్లాడేటప్పుడు కూడా చక్కగా మం మంచిగా మాట్లాడి సమస్యని సాల్వ్ చేయడంలో మీ యొక్క ఆలోచనలు పెట్టడం, ఇది ప్లస్గా తీసుకున్నా మనం పెద్దానికి ప్లస్ మైనస్ కూడా ఉంటుంది కనుక ఈ మైనస్ విషయాలు అనే అనే కాదు, మైనస్ అని కూడా అనుకోవడానికి ఏం లేదు. దీంట్లో ఏంటంటే మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఆయన ఈ యొక్క విషయాల్లో అంటే విద్యా సంబంధమైన విషయాల్లో కానీ కాంపిటేటివ్ స్పిరిట్స్, శ్రమ పడడం, కొత్త నైపుణ్యాలు పెంచుకుంటూ వెళ్ళడం, వీటి విషయంలోనూ ఘర్షణాత్మకమైన వాతావరణం రాకుండా తగిన విధంగా చక్కగా అవతల వాళ్ళతో మాట్లాడి పనులు సాల్వ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం అనుకోవచ్చు. అలాగే మళ్ళీ ఆయన చూసే ప్రదేశంలో ఆయన ఎయిత్ హౌస్ చూస్తున్నప్పుడు అక్కడ మళ్ళీ రాహు ఉండడం జరిగింది. జనరల్గా రాహువు ఇలాంటి ప్లానెట్స్ అనేవి ఎయిత్ హౌస్లో ఉండడం బట్టి దానికి కొంత ఇన్కన్వెన్సీ అయినప్పటికీ కూడా గురుడి దృష్టి ఉండడం అనేది చాలా మంచిదవ్వడం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ, వ్యక్తులతో మాట్లాడేటప్పుడు అనవసరమైన చికాకులు లాంటివి ఏర్పడి కొంత ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితిలో కానీ చాలా వరకు గురుడి యొక్క ప్రొటెక్షన్తో ఆ సమస్యల్ని అధిగమించడానికి అనవసరమైన అప్పులకు కానీ, అనవసరమైన రుణ ఇబ్బందులకు కానీ లోను కాకుండా మనం వీలైనంత వరకు పాజిటివ్గా లాస్ట్ మినిట్లో బయటపడే విధంగా కూడా ఆ సపోర్ట్ ఉంటుందని కూడా మనం భావించవచ్చు. అంటే ఓవరాల్గా మనం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి, అవి ఊహకు అందనంత ఉంటాయి. అది కూడా ఇతరుల యొక్క ప్రలో ఇతరుల యొక్క ప్రభావం వల్ల ఖర్చులు అనేవి అతిగా పెట్టడం పరిస్థితులు లాంటివి ఎదురవుతాయి. ఎదురై దానివల్ల అసంతృప్తి కొంతవరకు గురయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దీన్ని అధిగమించే విధంగా అంటే ఖర్చులకు సంబంధించిన విషయాల్లో కానీ మొదలైన వాటిల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే కనబడుతుంది. కాబట్టి వీలైనంత వరకు వీళ్ళకి నడుస్తున్న సమయం బట్టి గురుడి వల్ల ఫారెన్ టూర్స్ అయినా, విద్యాపరమైన విషయాల్లోనైనా, లేకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాల్లోనైనా, లేకపోతే గురుత్వానికి సంబంధించి ఎవరన్నా పెద్దలతో యొక్క సలహా సంప్రదింపులు తీసుకుంటూ ముందుకు వెళ్ళే విషయంలోనైనా మొదలైనవి, అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాలకు సంబంధించి ఖర్చులు అనేవి కొంత ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే స్ట్రెస్ లెవెల్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ప్రతిదానికి తొందరగా ఉద్వేగాలకి, ఎందుకంటే ముందరే మనం అనుకున్నాం మామూలుగానే కర్కాటక రాశి అంటే వీళ్ళు చాలా ఉద్వేగాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రతి చిన్నదానికి తొందరగా వీళ్ళు ఎమోషన్ అయిపోతూ ఉంటారు. దానివల్ల ప్రతిదాన్ని హృదయాన్ని తీసుకుంటారు. ఆరోగ్య సంబంధమైన ఇబ్బందుల్ని అధిగమించే విధంగా వీళ్ళు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ యోగా, మెడిటేషన్ కానీ, లేకపోతే వీలైనంత వరకు మనసును ప్రశాంతంగా పెట్టుకునే కార్యక్రమాలు కానీ, చక్కని మ్యూజిక్ వింటూ కానీ, లేకపోతే వీలైనంత వరకు ఇతరులతో అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ మామూలుగానే ఉంటారు వీళ్ళు. ప్రతి విషయంలో చాలా జాగ్రత్తలు ఎక్కువ, ఎవరితోనూ ఒక మాట అనిపించుకునే పరిస్థితి తెచ్చుకోకుండా దూరం దూరంగానే ఉంటున్నా కూడా అయినా సరే ఏదో రకమైన సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉన్నా దాన్ని వీళ్ళు అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలరు. కనుక తప్పనిసరిగా వీళ్ళు చేయవలసింది ఏంటంటే దీనికి రెమెడీ శ్రీదత్త శరణమ్మమ్మ, అలాగే తప్పకుండా దత్తాత్రేయుడికి సంబంధించిన శ్లోకాలు పఠించడం, అలాగే శ్రీదత్త శరణమ్మమ్మ అనుకోవడం, దాంతోపాటుగా దత్తాత్రేయుడికి సంబంధించిన మందిరాలు ఉంటే దానికి కూడా వెళ్ళడం, ఇలాంటివి చేసుకుంటూ ప్రతి విషయంలో కూడా ఎక్కువ మనసును పెట్టేసి డిస్టర్బ్ కాకుండా, ఎందుకంటే ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ ఇంకా హయ్యర్ ఇంకా పైన ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత పిహెచ్డీల తర్వాత కూడా డిలీట్లు ఇలాంటివి కూడా చేయడానికి, పోస్ట్ డాక్టరల్ సబ్జెక్టులు చదవడానికి ఇంకా ఎంతో నేర్చుకోవాలన్న తపన ఇలాంటివన్నీ కూడా చాలా అధికంగా ఉంటాయి. అన్నీ ఉంటాయి. వాటికి సంబంధించినట్టుగా కూడా ఖర్చులు విద్యాపరంగా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది కనుక ఫారిన్ కంట్రీకి సంబంధించిన విషయాలు, బిజినెస్ ఎక్స్పాండ్, వీటన్నిటికి సంబంధించిన ఆలోచనలు, ఫస్ట్ పాయింట్ ఆలోచనల విషయంలో కొంత వీళ్ళు కంట్రోల్ చేసుకుంటూ కొంత ప్రతిదానికి కంగారు పడకుండా పీస్ ఆఫ్ మైండ్ ఏర్పరచుకుంటూ యోగా మెడిటేషన్ చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలత అనేది ఏర్పడుతుంది. నమస్కారం.